హాయ్ అండి, మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఈ వీడియోలో ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఎగ్ ఫ్రైడ్ రైస్ కావలసినవి: ఒక ఉల్లిపాయ ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి, నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక యాలక్కాయ, కొద్దిగా దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, నాలుగు కోడిగుడ్లు తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మసాలాలు వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత టమాటో ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత కోడిగుడ్లు పగలగొట్టుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కొద్దిగా వేగనివ్వాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇలా గరిటెతో కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మళ్ళీ కొద్దిసేపు వేగనివ్వాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత మళ్ళీ గరిటెతో కలుపుకొని కొద్దిసేపు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారం ఒక స్పూన్ వేసుకొని కొద్దిగా వేసుకోవాలి. సాల్ట్ ఒక స్పూన్ వేసుకుని కొద్దిగా వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకుని బాగా వేయించుకోవాలి.
ఎక్కువ మసాలాలు వేసుకోకుండా ఇలా చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు చేసినా ఇలానే చేస్తాను. ఇలా బాగా వేగిన తర్వాత కొత్తిమీర ఉంటే వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్నం వేసుకుని కలుపుకోవాలి. అన్నం ఒక్కసారిగా కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుని కలుపుకుంటే మొత్తం అంతా బాగా కలుస్తుంది. లంచ్ బాక్స్లోకి చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఏమి కూర లేనప్పుడు అప్పటికప్పుడు ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు అన్నం అంతా మొత్తం వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని వేసుకుని మళ్ళీ మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఎక్కువ మసాలాలు యూస్ చేయకుండా ఎగ్ ఫ్రైడ్ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ ఫ్రైడ్ రైస్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్.